హాయ్ అండి, స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకుందాం. గిన్నె పెట్టుకున్నాక నూనె పోసుకుందామండి. అలాగే నూనె వేడయ్యాక దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, జీలకర్ర, పసుపు, బిర్యానీ ఆకు వేసేసుకుందాం. నూనె వేడైపోయిందండి. ఉల్లిగడ్డ వేసుకుందాం. వేసుకున్నాక కలుపుకుందాం. ఉల్లిగడ్డ ఇప్పుడే వేసుకున్నాం కదా, ఒక రెండు నిమిషాలు ఉంచేసుకుందాం, మగ్గిపోతాయి. ఉల్లిగడ్డ మగ్గిపోయిందండి. మేకపోతు తలకాయ కూర వేసేసుకుందాం. కలుపుకుందాం. Your Janu cooking channel like చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని మర్చిపోకండి, ప్లీజ్ అండి, చేసుకోండి. ఇప్పుడే కదా వేసుకుంది కూర, ఒక పది నిమిషాలు ఉంచేసుకుందామండి. అలాగే టమాటా వేసేసుకుందాం, కలుపుకుందాం. రెండు నిమిషాలు ఉంచేసుకుందాం, టమాటా మగ్గిపోవాలి కాబట్టి. అల్లం వేసేసుకుందామండి. వేసుకొని కలుపుకోవాలి బాగా.
అల్లం వేసుకున్నాం కదా, పచ్చివాసన పోయేదాకా ఒక రెండు నిమిషాలు ఉంచేసుకుందాం. అల్లం బాగా మగ్గిపోయింది. కారం వేసుకుందాం. నాలుగు స్పూన్ల కారం వేసుకోండి, ఎందుకంటే కారం ఉంటేనే బాగుంటుంది కదా తలకాయ కూర. మీరు కూడా అలాగనే వేసుకోండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదండి. అలాగే తగినంత సాల్ట్ వేసుకుందాం, కలుపుకుందాం. అలాగే తగినన్ని నీళ్ళు వేసుకుందామండి, ఎందుకంటే ఉడకాలి కదా బాగా, ఉడికితేనే బాగుంటుంది ముక్క. ఇది ముదురుదండి, మీరు కుక్కర్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవచ్చు ముదురు. ఇప్పుడు నీళ్ళు వేసాను కదండి, ఒక పది నిమిషాలు ఉంచేసుకుందాం. అలాగే ధనియాల పొడి వేసుకుందాం, నిమ్మరసం వేసుకుందాం, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందండి. అట్లాగే కొత్తిమీర వేసేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. మూత తీసి కలుపుకుందాం. అలాగే లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకుందాం.
రండి, రెడీ అండి తలకాయ కర్రీ. మీరు కూడా నాలాగా ట్రై చేయండి. ఎమ్మి ఎమ్మి రాగి సంగటి అన్నంలో, చపాతీలో, ఇడ్లీలో చాలా బాగుంటుందండి. మరి ఉంటా మరి, బాయ్. ఇంకో రెసిపీతో వస్తా మీ ముందుకి.